Welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
Stylish icon star Allu Arjun పూర్తిగా మారిపోయాడు. లుక్ను అవుట్ అండ్ అవుట్ మార్చేశాడు. జులపాల జుట్టు, పెద్ద గడ్డంతో 4-5 ఏళ్లుగా మెయింటైన్ చేసిన బన్నీ ఇప్పుడు నార్మల్ లుక్తో కనిపిస్తూ ఫ్రెష్ అపియరెన్స్ ఇస్తున్నాడు. సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట ఘటన కేసులో బెయిల్కు సంబంధించి పూచికత్తు సమర్పించేందుకు న్యాయస్థానానికి వెళ్లిన బన్నీ ఇలా కనిపించేసరికి అందరు షాక్ అయ్యారు. ఐకాన్ స్టార్ బన్నీ మారిపోయాడు. పుష్ప లుక్లో భారీగా కనిపిస్తూ 4 ఏళ్ల పాటు అపియరెన్స్ కొనసాగించిన బన్నీ ఇన్నాళ్లకు మళ్ళీ నార్మల్ క్యూట్ స్టైలిష్ లుక్ వచ్చేశాడు. చాలా ఫ్రెష్గా కనిపిస్తూ ఫ్యాన్స్కు స్వీట్ షాక్ ఇచ్చాడు. సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించిన కేసులో బెయిల్ పేపర్లు పూచికత్తును సమర్పించేందుకు న్యాయస్థానానికి వెళ్లిన బన్నీ మారిన లుక్లో కనిపించడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ సందర్భంగా బన్నీని మీడియా కెమెరాలు క్లిక్ మనిపించగా ఆ ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేశాయి. బన్నీ ఫ్యాన్స్కి అయితే సోషల్ ఖాతాల్లో ప్రొఫైల్ పిక్స్గా మారిపోయాయి. వాస్తవానికి బన్నీ చాలా రోజుల క్రితమే నార్మల్గా కనిపించి ఉండాల్సింది. కానీ పుష్ప 2 విడుదలకు ముందు రోజు ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన ఘటన బన్నీకి కునుకు లేకుండా చేసింది. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరగడం, రేవతి అనే మహిళ చనిపోవడం, ఆమె కొడుకు తీవ్ర అనారోగ్యంతో ఇప్పటికీ ఆసుపత్రిలోనే ఉండడం, ఈ వ్యవహారంపై బన్నీతో పాటు సినిమా ఇండస్ట్రీని కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏకిపారేయడం, ఇలా వరుసగా జరిగిన ఘటనలతో అల్లు అర్జున్ తీవ్ర విషాదంలో ఉన్నాడు. తన కారణంగా ఓ మహిళ చనిపోవడమే కాక వివాదం ఇంత తీవ్ర స్థాయికి చేరడంతో పుష్ప 2 సాధించిన విజయాన్ని ఎంజాయ్ చేయలేక ఇంటికే పూర్తిగా పరిమితమై సక్సెస్ సెలబ్రేషన్స్కు కూడా దూరంగానే ఉన్నాడు. ఈ ఘటనకు సంబంధించి మధ్యంతర బెయిల్పై ఉన్న బన్నీ చివరికి నాంపల్లి కోర్టు నుంచి పూర్తి స్థాయి బెయిల్ సాధించడంతో ఊరట పొందాడు. కోర్టు విధించిన నిబంధనల ప్రకారం 50,000 రూపాయలతో పాటు 2 పూచికత్తులను సమర్పించేందుకు ఆయన స్వయంగా న్యాయస్థానానికి వెళ్ళాడు. అప్పుడే మారిన లుక్తో కనిపించి ఆకట్టుకున్నాడు. బెయిల్ వచ్చిన తర్వాతే బన్నీ అపియరెన్స్ ఇలా మారి ఉంటుందని అంతా అనుకుంటున్నారు. మరోవైపు తన తర్వాతి సినిమాకి ప్రిపరేషన్ కోసం కూడా ఇలా లుక్ మార్చి ఉంటారని మరికొందరు భావిస్తున్నారు. ఏది ఎలా ఉన్నా చాలా కాలానికి బన్నీ లుక్ మారడం, కాస్త ఫ్రెష్గా కనిపించడం ఫ్యాన్స్నే కాదు సాధారణ జనాల్ని సైతం ఆకర్షిస్తుంది. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు IDTVని సబ్స్క్రైబ్ చేయండి.